Friends, good morning, welcome to daily vlog. ఈరోజు అయితే మేము పని మీద వైజాగ్ అనేది వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తాను జున్ను?
శోభదత్తల ఇంటికి.
సోమ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా నడిపి తోటికోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడికి మధ్యలో ఎక్కడెక్కడికి వెళ్తాను, ఏమేమి చేస్తానో ప్రతిదీ కూడా ఈ బ్లాగ్లో మీకు అనేది చూపిస్తాను. మరి వెళ్దామా? రండి. వైజాగ్ ఎలా వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి మేమైతే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాం. నేనైతే ఎక్కువగా లక్కీ షాపింగ్ మాల్లో బట్టలు అనేది కొంటాను. ఈ మంత్ మా పెద్ద పాప బర్త్డే, అందుకని మరి ఎందుకు వాడికి అనేది రెండు డ్రెస్సులు అనేది తీసుకుందామని వెళ్ళాను. అంతలో పిల్లలకి టవల్స్ బాగున్నాయి. అలానే నేనైతే టవల్స్ అనేది ఒక టవల్ అనేది తీసేసుకున్నాను. పెద్ద పాపకి అనేది డ్రెస్సులు అనేది చూస్తున్నాను. ఒకటి జీను అండ్ ఒక డ్రెస్ ఏదైనా చూద్దామను. చిన్న పాప పెద్ద పాపకి కదా అని అక్కడే ట్రయల్స్ అనేది అక్కడే వేసి అక్కడే చూసేసాను. ట్రయల్ రూమ్కి వెళ్ళి మళ్ళీ ఎందుకు వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఇక్కడ వేసేసి ట్రయల్ చూసుకోండి ప్రాబ్లం లేదన్నారు. అలా అని చెప్పేసి నేనైతే రెండు డ్రెస్సులు తీసుకున్నాను.
మా జున్నుకి సాగిపోయింది కాపు, మరి కనబడిపోతుంది. ఏం చేస్తాం నాన్న? ఇక్కడికి నాన్న బాగుందా? నాన్న బాగుందా?
డాడీ. బాగుంది.
నేను డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లో నేను ఏమని కొనుక్కున్నానో మీకు చూపిస్తాను. డీమార్ట్లో వీడియో అనేది నేను తీయాలనుకున్నాను, కానీ మా చిన్న పిల్ల వెళ్ళిన స్టార్టింగ్ నుంచి వచ్చినంత వరకు అల్లరి అసలు దారుణంగా ఉంది. వాడు అల్లరి అంతా ఇంత కాదు. అలాగే నేను ఇస్తే తిండంట, అలాగని కింద దిక్కుంటున్నాడు, అలాగని కూర్చోబెట్టినా కూర్చోడంట. గొప్ప పేచీలు పెట్టాడు, ఎప్పుడు కూడా లేదు, చాలా అల్లరి అనేది పెట్టాడు. నేను డీమార్ట్లో ఏమని కొనుక్కున్నానో మీకు నేను చూపిస్తాను. ఎప్పటి నుంచి నేను రుబ్బుకి ఇలాంటి డబ్బా అనేది నేను కొనుక్కోవాలనుకున్నాను, కానీ నాకు ఇంతవరకు అనేది కొనుక్కోవడం అవ్వలేదు. చాలా బాగుంది, అలా కూడా సరిపోద్ది కదా. హాఫ్ కేజీ రుబ్బు అనేది నాకు ఇందులో సరిపోద్ది. ఇదే రుబ్బు డీమార్ట్లో కొనే పాప్కార్న్. ఆల్రెడీ మా పెద్ద పాప ఇంకెక్కడలో వేయకన్నా ఇందులో వేసి డీమార్ట్ నుంచి తీసుకొచ్చాడు పాప్కార్న్. వాడి డీమార్ట్కి వెళ్తే ఐస్ క్రీమ్ పాప్కార్న్ చాలా ఎక్కువగా తింటుంది మా పెద్దది అనేది. ఇది ఒక డబ్బా. ఈ డబ్బా అనేది నాకు 129 రూపాయలు అనేది పడింది, కానీ చాలా అంటే చాలా కూడా బాగుంది ఈ డబ్బా అనేది. తర్వాత ఇవి అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి నేను మినపప్పు అండ్ పెసరపప్పు అనేది తెచ్చేసుకుంటాను. 15 కేజీలు. నాకు డబ్బాలు 3 డబ్బాల్లో వేయాల్సి వస్తుంది, చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి. అందుకని ఇంత 10 కిలోల డబ్బా అనేది నేను తీసేసుకున్నాను. ఇది కూడా నాకు 129 రూపాయలు అనేది పడింది, కానీ క్వాలిటీ అనేది చాలా కూడా బాగుంది. కొంచెం ఇవనేది నేను 2 డబ్బాలు అనేది తీసుకున్నాను. ఇదొకటి అండ్ ఇదొకటి, రెండు ఒక కలరే తీసుకున్నాను. నేను వెళ్ళింది అసలు యాక్చువల్గా అయితే నేను వెళ్ళింది దేనికి వెళ్ళాను, ఈ బాటిల్స్కి అనేది వెళ్ళాను. మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళినప్పుడు రోజుకి ఒక బాటిల్ అనేది పారేస్తుంది. అలా అని చెప్పేసి మా పెద్ద పాపకి బాటిల్స్ కోసం అని వెళ్ళాను. అవి తప్పించి అన్నీ కొన్నాను. కానీ అలా అని చెప్పేసి నేను ఇవి ఒక 5 బాటిల్స్ అనేది తీసుకున్నాను. ఆల్రెడీ మార్నింగ్ పాప క్యారేజ్ అనేది పెట్టేశాను. ఇవి ఒక 4 ఆల్రెడీ ఇంకో బాటిల్ ఎక్కడ మా చిన్నది విసిరేసింది. ఇవి 3 బాటిల్స్ ఉన్నాయి. మా పెద్ద పాప కూడా పెట్టేశాను ఆల్రెడీ.
ఇది మా ఇంటి కోసమని నేను ఒక బాటిల్ అనేది తీసేసుకున్నాను. అయితే ఇది లీటర్ బాటిల్, అది తక్కువ, అది హాఫ్ లీటర్ వస్తుంది. మాకు మా పెద్దది కొంటే మా చిన్నది ఊరుకుంటుంది, అస్సలు ఊరుకోదు. దానికోసమని చిన్న బాటిల్ కొన్నాను. చాలా థిక్ కూడా ఉంది అసలుకి. ఇదైతే నాకు 50 రూపీస్ పడింది. ఆడి మా చిన్నది వాటర్తో ఆడడం అన్నీ కూడా అయిపోయింది. ఇది దాచేద్దామని చెప్పేసి వాడి దగ్గర తీసేసి దాచేసాను. నాకైతే ఇవి 3 సెట్ అనేది వచ్చింది. ఒకటి మ్యాక్సిమం మనం కంపల్సరీగా టీ వడ పెట్టుకుంటాము, రెండోది ఎప్పుడైనా యూజ్ అవుద్ది, మూడోది అనేది కంపల్సరీగా నేను చాలా రోజులు బట్టి ఈ రెండు తీసేసుకోవాలి అనుకున్నాను. అందుకే నేను 3 సెట్స్ అనేది తీసేసుకున్నాను. ఫస్ట్, సెకండ్, థర్డ్. కానీ నాకు చాలా బాగా నచ్చాయి ఇవన్నిటి మీద. ఇవి ఒకటి బాగా నచ్చాయి. ఇవైతే నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ కొన్ని డబ్బాలు మొన్న 2 చిరిగిపోయేవి. అలా అని చెప్పేసి ఇవి ఒక 4 డబ్బాస్. ఇది నాకు 120 రూపాయలు అనేది పడింది. ఈ 4 డబ్బాలు క్వాలిటీ బాగున్నాయి. మళ్ళీ ఎందుకు నన్ను అడిగి ఇలా తీసేసుకున్నా అంటే తీసుకోమని చెప్పారు. వాళ్ళు చెప్పడమే తరువాయి మనం తీసుకోకుండా ఉంటామా అలా అని చెప్పేసి ఈ 4 కూడా ఒక సెట్ ఇది. అలా అని చెప్పేసి ఈ 4 కూడా నేను ఒక సెట్గా తీసేసుకున్నాను. ఎక్కడికి వెళ్ళి మా పిల్లలకి మెయిన్ చాక్లెట్స్, బిస్కెట్స్ ఉండాలి. ఈ బిస్కెట్స్ ఇవైతే 2 ఉంటాయంట. ఒకటి నాకు రెండు 50 రూపీస్ పడింది. అంటే దీని మీద 50 రూపీస్ ఎంఆర్పి ఉంది. ఇదైతే మాకు 25 రూపీస్ అనేది పడింది. 1+1 ఆఫర్ అంట. ఇందులో 2 బిస్కెట్ కేక్స్ అంట. ఇవి ఇలా ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మేము ఒక 8 అయింది తీసుకున్నాము. వస్తున్న తోవలోనే మాకు ఆఫ్ అయిపోయేవి ఆల్రెడీ. మా పాప ఒకటి స్కూల్కి ఒకటి పట్టుకెళ్ళిపోయింది. ఇలాంటివన్నీ నేను 8 తీసుకున్నాను. 4 నాకు ఇప్పుడు ప్రెజెంట్ అయితే 5 అయితే ఉన్నాయి. ఇంకేంటివి ఇది ఇంకో ఏదో ఒక బాక్స్ తీసుకున్నారు. ఇంకా నేను అక్కడ చూడలేదు, నేను ఇంటికి వచ్చిన తర్వాత చూశాను. బిల్లింగ్ అయితే నేను వేయించలేదు, మా ఆయన గారు వేయించుకున్నారు. కానీ అన్నీ కూడా 1+1 ఆఫర్. ఇవి కూడా ఏవో కేకులు ఇలా ఉన్నాయి, బట్ ఇవో కేకులు. కానీ ఇది ఎంత పడిందో కూడా నాకు తెలియదు అసలుకి. ఇది 170 ఉంది, కానీ ఎంత వేసారనేది నాకైతే ఇది తెలియదు. ఎన్ని పీసెస్? 25 పీసెస్ అనేది ఉన్నది ఈ బాక్స్లో అనేది. ఇది ఒక బాక్స్ అనేది తీసుకున్నారు. నేను ఎక్కడికి మ్యాక్సిమం నేను లూజ్ బాస్మతి రైసే వాడతాను ఎప్పుడు కూడాను. అలాగనే నేను 2 ప్యాకెట్లు బాస్మతి రైస్ అనేది నేను తీసుకున్నాను. ఎప్పుడు కూడా నేను డీమార్ట్ నుంచే తీసేసుకున్నాను. ఇది ఒక 3 కేజీస్, ఇది 2 కేజీస్. అలాగే 2 ప్యాకులు అనేది వేయించుకున్నాను. లూజ్ బాస్మతి రైస్ నాకు ఎందుకో నచ్చుద్ది, అలా అని ఎప్పుడు కూడా అక్కడే తెచ్చుకుంటాను బాస్మతి రైస్.
మా పాప బర్త్డే నెక్స్ట్ మంత్ ఉంది. మళ్ళీ నేను వైజాగ్ అనేది మళ్ళీ ఈ మధ్య నాకు వెళ్ళే పని అయితే ఏమీ లేదు. నేను ఎక్కువగా నేనైతే లక్కీ షాపింగ్ మాల్లో బట్టలు ఎక్కువగా మా పిల్లలకి మటుకు శ్రీకాకుళంలో ఎప్పుడూ నేను కొనలేదు. ఎక్కువగా లక్కీ షాపింగ్ మాల్ మళ్ళీ వెళ్ళాను. లక్కీ షాపింగ్లో అనేసి మా పాపకి అనేది బట్టలు అనేది తీసేసుకున్నాను. అలాగా మళ్ళీ మళ్ళీ బర్త్డే వచ్చేసింది, మళ్ళీ ఎక్కడైనా కొనాలి కదా, కొంచెం లేటు, ఇది కొంచెం ముందు అయింది, అందుకని చెప్పేసి తీసేసుకున్నాను. ఈ కర్చిప్స్ అనేది 25 రూపీస్ అనేది పడింది నాకు. అలా అని చెప్పేసి 2 కర్చిప్స్ అనేది తీసేసుకున్నాను. ఇదొకటి, ఇదొకటి, అంటే ఇది 1+1 ఆఫర్ అక్కడ ప్రెజెంట్ అయితే నడుస్తుందంటే అవి ఒకటి. ఈ చున్నీ నాది బ్లాక్ చున్నీ అది షేడ్ అయిపోయింది, అలా అని నేను చున్నీ తీసుకున్నాను. నాకైతే 100 రూపీస్ పడింది ఈ బ్లాక్ చున్నీ ఒకటి. ఇది మల్టీ కలర్ చున్నీ, చాలా రోజులు బట్టి నాకు ఎందుకో మల్టీ కలర్ చున్నీ చాలా రోజులు బట్టి కొనుక్కోవాలనుకున్నాను, కానీ నాకైతే కొనుక్కోలేదు. ఇది 120 రూపాయలు పడింది, అంటే 120 పడింది నాకైతే ఇది. కానీ ఈ టవల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇవి చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి టవల్స్ అని చెప్పేసి ఒక టవల్ నేనైతే తీసుకున్నాను. మా పెద్దది అది కలవాలని అది కొనిపించుకుంది. ఇదైతే నాకు 150 రూపీస్ పడింది ఈ టవల్. ఇవి కూడా అన్నీ కూడా 1+1 ఆఫర్ అయితే ప్రజెంట్ అక్కడ నడుస్తుంది. అలా అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. ఆల్రెడీ మా ఇంట్లో టవల్స్ ఎక్కువ ఉన్నాయి, మా పెద్దది చెప్పింది కదా మరెందుకని ఒకటి అనేది తీసేసుకున్నాను. వాడికంటే టాప్ అండ్ జీన్ అనేది తీసేసుకున్నాను. నిరుడు బర్త్డే కూడా వాడికి టాప్ అండ్ జీన్ ప్యాంట్ అనేది తీసేసుకున్నాను. ఈ ఇయర్ కూడా అదే తీసేసుకున్నాను. ఇది ఎంత పడింది నాకు? ఇదైతే 650 రూపాయలు పడింది. ఈ జీన్లకి దీనికి కలిపి ఏటి ఆఫర్స్ ఏం లేవు. ఇది ఒక జీను, ఇది టాప్ ఒకటి తీసుకున్నా. బట్ జగ్గిన్ అంటాం కదా, జగ్గిన్ అనేది దీనికి కాంబినేషన్గా తీసేసుకున్నాను. బట్ దీనికి మ్యాచింగ్ కలర్గా ఇది తీసుకున్నాను. ఇదైతే నాకు 500 పడింది ఈ జగ్గిన్ అనేది. మ్యాక్సిమం మా పిల్ల ఆగుతుంది. నేను ఎప్పుడు పంజాబీ డ్రెస్సులు వేస్తాను కదా, మమ్మీ నాకు కావాలి కావాలి అని. అప్పటికి మొన్న మా పెద్ద పాపకి చిన్న పాపకి కుట్టాను, కానీ ఇంకా కావాలంటుంది. జస్ట్ మరెందుకు ఈ టైప్లో అనేది ఉందన్నారు, అలా అనేసి ఒక డ్రెస్ అనేది తీసుకున్నాను. దీనికి చున్నీ అయితే ఏమీ రాలేదు, ఇది ప్యాంట్ వచ్చింది. ఇదైతే టాప్ అనేది వచ్చింది. కొంచెం స్టిచ్ చేసుకోవాలి, కొంచెం లూజ్ వచ్చింది. వాడికి ఇంటికి వచ్చిన తర్వాత స్టిచ్ చేసేద్దాం అనేసి అక్కడ కూడా స్టిచ్ చేస్తున్నారు, కానీ నాకు అంత టైం లేదు కదా. ఇంటికి వచ్చిన తర్వాత నింపాది చేద్దామని. ఇదైతే నాకు 900 పడింది, 900 పడింది ఇదైతే నాకు.
కానీ ప్యూర్ కాటన్, కానీ క్వాలిటీ అంటే చాలా అంటే చాలా బాగుంది. నా వైజాగ్ షాపింగ్ ఇది. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వీడియో తీయాలనుకున్నాను. మా బావగారికి హెల్త్ సింక్ కొంచెం అయ్యింది, అలా అని చెప్పేసి పలకరించడానికి అనేది వెళ్ళాను. మరి నేను అక్కడ ఏమి కూడా నేను తీయలేదు, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను లక్కీ షాపింగ్ మాల్ అలా వచ్చి అక్కడి నుంచి వచ్చి నేను డీమార్ట్కి అనేది వెళ్ళాను. అక్కడ ఏమేం కావాలి ఏంటి కావాలి మొత్తం కొనుక్కున్నాను. కొనుక్కొని అన్నీ చేసినప్పటికి నేను ఇంటికి వచ్చినప్పటికి 8 అయ్యింది. మార్నింగ్ నేను 8:30కి వెళ్ళాను. ఇంటికి వచ్చినప్పటికి నాకైతే 8 అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. అసలు నేను 4 డేస్ నుంచి నాకు ఏదో ఒకటి క్యాంప్ అవుతూనే ఉంటుంది. మా పాప అక్షరాభ్యాసం నుంచి ఇప్పటి వరకు నాకు ఏదో ఒక క్యాంప్ పడుతూనే ఉంటుంది. అలాగ అందుకే ఏ వీడియోస్ అయితే ఏమి లేదు. ఎక్కడి నుంచి నేను రెగ్యులర్గా అనేది వీడియోస్ అనేది కంపల్సరీ అనేది పెడుతుంటాను. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏది ఎంత కాస్ట్ ఏం కావాలన్నా నాకు ఒక్క కామెంట్ చేశారనుకో, కాస్ట్ అంతా ఏంటి కూడా మీకు పెడతాను. సరే.